హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా క్యాటరింగ్లో ఆలూ ఫ్రై చేసాము. ముందుగా ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా పసుపు, కారం, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ముందుగా కట్ చేసి ఉడికించిన బంగాళాదుంప ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేయాలి. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఎండు కొబ్బరి పొడి, ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న శనగల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన aloo fry ready. Thank you for watching. Please like, share and subscribe for more videos.